om shanti. ఈరోజుటి మురళీ తారీఖు మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీకు నష ఉండాలి. ఏ శివుణ్ణైతే అందరూ పూజిస్తున్నారో వారు మాకిప్పుడు తండ్రిగా అయ్యారు. మేము వారి సన్ముఖంలో కూర్చొని ఉన్నాము. ప్రశ్న: మనుషులు భగవంతుణ్ణి క్షమాపణ ఎందుకు కోరుకుంటారు? వారికి క్షమాపణ లభిస్తుందా? జవాబు: మేం చేసిన పాపకర్మల శిక్షను భగవంతుడు ధర్మరాజు ద్వారా ఇప్పిస్తారని భయం ఉన్నందువలన మనుషులు భగవంతుణ్ణి క్షమించమని వేడుకుంటారు. కానీ వారు చేసిన కర్మల శిక్షను కర్మభోగ రూపంలో తప్పకుండా అనుభవించాల్సిందే. భగవంతుడు వారికే మందును ఇవ్వరు. గర్భజైల్లో కూడా శిక్షలు అనుభవించాలి. మీరు ఏమేం చేశారో అవన్నీ సాక్షాత్కారం అవుతాయి. ఈశ్వరీయ ఆదేశానుసారంగా నడుచుకోలేదు కనుక మీకు ఈ శిక్ష తప్పదు అని సాక్షాత్కారం అవుతుంది. మాట నిద్రించి రాత్రిని పోగొట్టుకున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ ఉన్నతి కొరకు తండ్రి సేవలో తత్పరులై ఉండండి. కేవలం తినడం, తాగడం, నిద్రపోవడం ఇది పదవిని పోగొట్టుకోవడమే అవుతుంది. సెకండ్ పాయింట్, తండ్రిని చదువును గౌరవించాలి. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. తండ్రి శిక్షణలను పూర్తిగా ధారణ చేసి సుపుత్రులుగా అవ్వాలి. వరదానము: సేవ చేస్తూ ఉపరాం అనగా విశ్రాంతి స్థితిలో ఉండే యోగయుక్త యుక్తియుక్త సేవాధారి భవ. వివరణ: ఎవరైతే యోగయుక్త యుక్తియుక్త సేవాధారులుగా ఉన్నారో వారు సేవ చేస్తూ కూడా సదా ఉపరాం అనగా విశ్రాంతిగా ఉంటారు. సేవ ఎక్కువగా ఉంది, అందువలన అశరీరిగా అవ్వలేము అని అనరు.
అయితే ఈ సేవ నాది కాదు, తండ్రి ఇచ్చారు అని గుర్తుంటే నిర్బంధనులుగా ఉంటారు. నేను ట్రస్టీని, నిమిత్తము, బంధనముక్తంగా ఉన్నాను అని అభ్యాసం చేయండి. మితిమీరిన సమయంలో అంతిమ స్థితిని, కర్మాతీత స్థితిని అనుభవం చేయండి. ఎలాగైతే మధ్య మధ్యలో సంకల్పాల ట్రాఫిక్ను కంట్రోల్ చేస్తారో అలా అతి యొక్క సమయంలో అంతిమ స్థితిని అనుభవం చేయండి. అప్పుడు అంతిమ సమయంలో గౌరవంగా ఉత్తీర్ణులు అవ్వగలరు. స్లోగన్: శుభ భావన కారణాన్ని నివారణలోకి పరివర్తన చేసేస్తుంది. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయండి. బ్రాహ్మణ జీవితమనే విశేష జన్మ యొక్క విశేషత పవిత్రత. పవిత్ర సంకల్పాలు బ్రాహ్మణుల బుద్ధికి భోజనం. పవిత్రమైన దృష్టి బ్రాహ్మణుల నయనాలకు ప్రకాశము. పవిత్రమైన కర్మలు బ్రాహ్మణ జీవితం యొక్క విశేషమైన వ్యాపారము. పవిత్రమైన సంబంధము మరియు సంపర్కము బ్రాహ్మణ జీవితం యొక్క మర్యాద. ఇటువంటి మహోన్నతమైన గుణాన్ని సొంతం చేసుకోవడంలో శ్రమ చేయకండి. హఠంతో సొంతం చేసుకోకండి. ఈ పవిత్రత మీ జీవితం యొక్క వరదానము. అచ్చా, ఓం శాంతి.